మా తల్లి, మా మనవరాలు బీదలకి పంచిపెట్టింది మా అమ్మ.
20-30 సంవత్సరాలు.
ఏపీసీపీఎస్ఈఏ నవ వసంతాల ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you APCPSEA. మీరు కూడా చెప్పండి. ఏపీసీపీఎస్ఈఏ అంటే ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్. ఈదలేని గాలుల్లో, వెన్నెల్లో వెన్నెల్లో, ఈదలేని గాలుల్లో సాగి సాగి పోవాలా అందాల మా పడవ, సాగి సాగి పోవాలా అందాల మా పడవ, వెన్నెల్లో వెన్నెల్లో. ఆ, ఆ, ఆ.
మేడం చాలా చక్కగా పాడారు. మీ వాయిస్ చాలా బాగుంది. మంచి గాత్రం ఇచ్చాడు దేవుడు, అందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఏపీసీపీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పుడు వారం రోజుల నుంచి మేడం గారు ఈ కార్యక్రమాన్ని జరుపుతూనే ఉన్నారు. అట్ the same ఈ రోజు కూడా అందులో భాగంగా ఈ రోజు కూడా మళ్ళీ కేక్ కట్ మేడం గారు ఇందులోనే కాదు, ఎక్కడైనా సరే మేడం గారి హస్తం అనేది అక్కడ ఉంటుంది. ప్రతి దాంట్లోనూ మేడం గారి హస్తం ఉంటుంది. మేడం గారు హస్తం లేకుండా ఏ పని జరగదు. సో ఇక్కడ యూనియన్ లీడర్గా మేడం గారు.
ఏపీసీపీఎస్ఈఏ నవ వసంత వేడుక, ఏపీసీపీఎస్ఈఏ నవ వసంత వేడుక, ప్రతి ఉద్యోగి చైతన్యం పొందెను నేడేగా. సిపిఎస్ రక్కసి నష్టాలు వివరించి ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ సాధించిన సంఘం ఏపీసీపీఎస్ఈఏ నవ వసంత వేడుక. ఏపీసీపీఎస్ఈఏ నవ వసంత వేడుక. దేశతులకు నమస్కారం. నా పేరు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్, ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. మరి గత వారం రోజుల నుంచి ఏపీసీపీఎస్ఈఏ వారోత్సవాలను పండుగలు జరుపుతూ ఉన్నాము. మరి ఈరోజు ఏపీసీపీఎస్ఈఏ ఆవిర్భావ దినోత్సవం నవ వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగి తనకు ఎన్నో లాభాలు కలుగుతాయని భ్రమపడిన ప్రతి ఉద్యోగిని చైతన్యపరిచి ఏపీసీపీఎస్ఈఏ దీని వల్ల అంటే ఈ రక్కసి వల్ల కలిగే నష్టాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేసింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ని, గ్రాట్యుటీని సాధించిన ఏకైక సంఘము ఏపీసీపీఎస్సిగా ఘనత వహించిందని చెప్పుకోవడానికి ఈరోజు చాలా సంతోషపడుతున్నాం. మరి ఎంతోమంది త్యాగాలు, మేము కేసులు కానీ ఎన్ని ఇబ్బందులైనా అవమానాలైనా ప్రతి ఉద్యోగికి న్యాయం జరగాలనే ఒకే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే సర్వీసు ఒకటే, పెన్షన్ కూడా ఒకటే ఉండాలి. నకారా కేసులో కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఉద్యోగికి పెన్షన్ అనేది భిక్ష కాదు, వాళ్ళ హక్కు అని. మరి ఇలాంటి సందర్భాల్లో ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా పెన్షన్ ఇవ్వడం అనేది చాలా అసంబద్ధమైన విషయం. ఈ విషయాన్ని మేము ఖండిస్తూ మరి పాత పెన్షన్ విధానాన్ని ప్రతి ఒక్కరికి అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎన్నో సందర్భాల్లో అప్రెంటిస్ విధానం కూడా రద్దు కాదన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్రెంటిస్ విధానం ఏ విధంగా రద్దు అవుతుందని నవ్విన సందర్భాలు చాలామంది ఉన్నాయి. కానీ అది ఏ విధంగా అయితే రద్దయిందో అప్రెంటిస్ విధానం, ఈ సిపిఎస్ విధానం కానీ జీపీఎస్ కానీ ఇవి ఏది కూడా ప్రత్యామ్నాయాలు ఏమీ వద్దు, కేవలం పాత పెన్షన్ విధానం మాత్రమే మాకు కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వారం రోజులు ప్రతి ఉద్యోగిని అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని చైతన్యపరచుకుంటూ ఈ వారోత్సవాన్ని చాలా ఘనంగా జరపడం జరిగింది. ఇకనైనా సరే ప్రభుత్వాలు ఒక సంవత్సరం ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేసి ప్రతి ఉద్యోగికి న్యాయం చేయవలసిందిగా.
దృక్పథంతో మన పాఠశాలలో కూడా కాదు, అందరం కూడా సమానమే అని నిరూపించడానికి చేస్తున్నారు. హిందీ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.